News. ఏపీలో ఎన్నికల రిజల్ట్ కోసం టాలీవుడ్ ప్రముఖులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కొందరు నిర్మాతలు, దర్శకులు, నటులు ఇప్పటికే ఏపీకి బయలుదేరారు. కూటమి గెలిస్తే సంబరాలకు సిద్ధమవుతున్నారు. ఎవరెవరు వెళుతున్న విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నారు. కూటమి వస్తే గ్రాండ్ గా పార్టీ చేసుకునేందుకు టాలీవుడ్ ప్రముఖులు పయనమైనట్లు తెలుస్తోంది. సో ఏపీలో ఎన్నికల రిజల్ట్ కోసం టాలీవుడ్ ప్రముఖులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. కొందరైతే ఏపీకి పయనమవుతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి వెంకట్ మనకు అందుబాటులో ఉన్నారు. వెంకట్,
రేపు వెలువడుతున్నటువంటి టాలీ ఏపీ ఎలక్షన్కి సంబంధించినటువంటి ఫలితాలపైన మొత్తం కూడా టాలీవుడ్ కూడా చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీ ఎలక్షన్స్ పైన ఎంత ఉత్కంఠ ఉందో ఇది టాలీవుడ్ పైన కూడా అంతే ప్రభావం ఉందని చెప్పవచ్చు. టాలీవుడ్లో చాలామంది అగ్ర నిర్మాతలు, హీరోలు, నటీనటులు చాలామంది కూడా ఇప్పుడు దీనిపైన చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చాలామంది అంటే టీడీపీకి అనుబంధంగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే చాలామంది కూడా ఏపీకి బయలుదేరినట్టు పరిస్థితి అయితే ఉందని కూడా మనకు తెలుస్తుంది. కొంతమంది ఈ రోజు నైట్ కూడా వెళ్తున్నారు అని కూడా చెప్తున్నారు. రేపు కనుక కూటమి గెలిస్తే మాత్రం అక్కడ చాలా గ్రాండ్గా సంబరాలు కూడా చేయాలని కూడా వాళ్ళందరికీ ఒక ప్లాన్తో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఎవరెవరు వెళ్ళారనేది మాత్రం ఎవరు కూడా బయటికి తెలియజేయట్లేదు. ప్రస్తుతం అయితే చాలామంది అగ్ర స్థాయికి సంబంధించినటువంటి నిర్మాతలు, డైరెక్టర్లు అయితే ఇప్పటికే వెళ్ళిపోయారని కూడా మనకు తెలుస్తుంది. దీంతోపాటు ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించి కూడా చాలామంది కూడా అక్కడికి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రేపు ఆ పవన్ కళ్యాణ్ ఎంత మెజారిటీతో గెలుస్తాడు ఏంటి అనేది కూడా మొత్తం మెగా ఫ్యామిలీలో ఇది ఒక ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. అది దీనిపైన ఇప్పటికి కూడా చాలామంది నుంచి కూడా వాళ్ళు కూడా ఇన్పుట్స్ తీసుకుంటున్నటువంటిది ఆ పరిస్థితి అయితే కూడా చెప్పవచ్చు. అయితే రేపు కనుక ఆ కూటమి మాత్రం గెలిస్తే మాత్రం చాలా గ్రాండ్గా సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకోవటానికి మాత్రం వెనకాడబోమనుకున్న చాలామంది కూడా ప్రముఖులు అయితే అంటున్నారు. అయితే ఒకవేళ వేరే ఏదైనా విషయం మాత్రం జరిగితే, అంటే ఒకవేళ మళ్ళీ ఇటు వైసీపీ కానీ గెలిస్తే మాత్రం మళ్ళీ ఎక్కడ కూడా ఎవరు కూడా బయటకు రాకుండా సైలెంట్గా ఉండే విధంగానే మొత్తం కూడా ప్లాన్ చేసుకున్నట్టుగానే ఉంది. అయితే ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం చూస్తుంటే టాలీవుడ్లో చాలామంది పెద్ద పెద్ద నిర్మాతలు ఇప్పటికే అక్కడికి వెళ్ళినట్టుగానే తెలుస్తుంది. వీరందరూ కూడా రేపు ఆ రిజల్ట్ని బట్టి అక్కడ ఏమేమి కార్యక్రమాలు ముందుకు ఏర్పాటు చేసుకోవాలన్నది కూడా ఒక ప్లాన్ ప్రకారంగా ఉన్నట్టుగానే తెలుస్తుంది. రేపు కనుక అక్కడ ఆ రిజల్ట్ని బట్టి కూడా మిగతా వాళ్ళు కూడా రేపు మధ్యాహ్నం కల్లా అక్కడికి వెళ్ళి మొత్తం కూడా ఎల్లుండి మాత్రము ఒకవేళ గెలిస్తే మాత్రం వీళ్ళందరూ కూడా సినీ ప్రముఖులందరూ కూడా అక్కడ ఏపీ ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు విష్ చేయడానికి కూడా సిద్ధంగా ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. సంధ్య,
అలానే వెంకట్, మనం చూసినట్లయితే అంటే గతానికి భిన్నంగా ఈసారి డైరెక్ట్ గానే బహిరంగంగానే చాలా మంది కూడా ఏపీలో ఎలక్షన్స్ కి సంబంధించి ఫోకస్ చేశారు, అక్కడ క్యాంపెయిన్స్ చేశారు, కొన్ని పార్టీలకు అనుకూలంగా ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. బట్ ఈ రోజు ఎస్పెషల్లీ రేపు కౌంటింగ్ కి సంబంధించి ఇక్కడ నుంచి తరలి వెళ్ళటం అంటే వాళ్ళ వాళ్ళ ప్లేసెస్ లో సెలబ్రేట్ చేసుకోవడం, ఓకే గెలిచింది అనుకోవడం వేరు, అక్కడికి వెళ్ళి సెలబ్రేట్ చేయాలి అని అనుకునే థాట్ రావడాన్ని మనం ఎలా చూడాలంటారు?
ప్రస్తుతం అంటే ఏపీ ఎలక్షన్స్లో టీడీపీకి చాలామంది ఇటు టాలీవుడ్ నుంచి సపోర్ట్ కూడా ఉండటం జరిగింది. చాలామంది బహిరంగంగానే మద్దతు ప్రకటించడము, ఫండ్స్ కూడా ఇవ్వటము జరిగింది. కొంతమంది అయితేనేమో ఎలక్షన్స్ టైంలో క్యాంపెయిన్ కూడా చేసిన పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పవచ్చు. రేపు ఒకవేళ టీడీపీ వస్తే మాత్రము అక్కడ ఉన్నటువంటి గెలిచిన నాయకులతో పాటు అక్కడ టీడీపీకి సంబంధించినటువంటి పార్టీ సభ్యులు అయితే ఎవరైతే ఉంటారో వారందరితో కలిసి మొత్తం టాలీవుడ్ మొత్తం సంబంధించి అయితే వారందరూ కూడా గ్రాండ్గా సక్సెస్ చేసుకోవాలని ఒక ప్లాన్లో ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే పేర్లు మాత్రం బయటికి ఎవరు కూడా చెప్పటం లేదు. ఎందుకంటే రేపొద్దున ఒకవేళ మళ్ళీ వైసీపీ వస్తే మళ్ళీ ఇబ్బందికరంగా పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి అప్పటి వరకు రేపు అనౌన్స్మెంట్ మొత్తం రిజల్ట్ వచ్చిన తర్వాత మొత్తం కూడా మిగతా ఎవరెవరు వెళ్ళారు అక్కడ అనేది కూడా మొత్తం కూడా మనకి క్లియర్గా తెలిసే అవకాశం అయితే ఉంది సంధ్య.
అలానే వెంకట్, మనం చూస్తే పవన్ కళ్యాణ్ అంటే గెలుపుకి సంబంధించి ఆయన మెజార్టీకి సంబంధించి కూడా ఎగ్జిట్ పోల్స్ తర్వాత ఒక క్లారిటీ వచ్చింది. ఈ నేపథ్యంలో అంటే మెగా ఫ్యామిలీ నుంచి కూడా ఎవరైనా అక్కడ వెళ్ళేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉండొచ్చు?
ఇప్పటికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మెగా ఫ్యామిలీకి సంబంధించి చాలామంది కుటుంబ సభ్యులు అంటే నాగబాబుతో పాటు మిగతా కుటుంబ సభ్యులు అందరూ కూడా వెళ్ళటం కూడా జరిగింది. ఒకవేళ రేపొద్దున రిజల్ట్ని బట్టి దాన్ని బట్టి మెగాస్టార్ చిరంజీవి, దాంతోపాటు రామ్ చరణ్, మిగతా అందరూ కూడా కుటుంబ సభ్యులు అల్లు అరవింద్తో సహా ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళటానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ ఎంత మెజారిటీతో గెలుస్తాడనేది ఒక ఉత్కంఠ అయితే ఇప్పుడు మెగా ఫ్యామిలీ అయితే నెలకొందని చెప్పవచ్చు. దాంతోపాటు ఇప్పుడు ప్రస్తుతం ఆ పవన్ కళ్యాణ్ గెలుపుతో పాటు జనసేనలు ఎంతమంది గెలుస్తారనేది మాత్రం ఇక్కడ చాలా ఆసక్తికరంగా మెగా ఫ్యామిలీ అబ్జర్వ్ చేస్తుంది. ఎందుకంటే ఆ టీడీపీలో చాలామంది సభ్యులు గెలిచినా కూడా జనసేన నుంచి గెలిచే వాళ్ళపైన ఇలా ఎక్కువగా ఆ ఫోకస్ ఉంది. ఎందుకంటే ఒక టీడీపీలో ఎక్కువ మంది గెలిచి జనసేన తక్కువ మంది గెలిస్తే మాత్రం అది కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ పైన కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అనుకున్న ఫిగర్ ప్రకారం చూస్తుంటే ఎంతమంది గెలుస్తారు అనేది ఇప్పుడు మెగా ఫ్యామిలీ మొత్తం కూడా చాలా ఆసక్తికంగా చూస్తున్న పరిస్థితి అయితే ఒకవైపు ఉంటే, మరొక వైపు పవన్ కళ్యాణ్ యొక్క మెజారిటీ ఏ విధంగా ఉండబోతుంది అంటే మొత్తం కూడా ఒక హై రేంజ్లో ఉంటుందా లేదా అనేది కూడా ఇక్కడ చూస్తున్నారు. బొటాబొట్టితో ఉంటే మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంటుంది, గట్టి పోటీ వచ్చే అవకాశం ఉంటే మాత్రం. లేదు పవన్ కళ్యాణ్కి తిరుగులేని భారీ మెజారిటీ వస్తే మాత్రము ఆ మెగా ఫ్యామిలీ కూడా చాలా వరకు కూడా హ్యాపీగా ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన కూడా ఇప్పటికే మెగా ఫ్యామిలీకి సంబంధించి మెగాస్టార్ చిరంజీవితో పాటు చాలామంది కూడా వాళ్ళ వారి సర్కిల్లో గ్రౌండ్ లెవెల్లో కూడా మొత్తం కూడా దీనిపైన ఆరా తీస్తున్న పరిస్థితి అయితే ఉంది సంధ్య.
ఓకే రైట్ వెంకట్, అది మొత్తంగా ఏపీ రిజల్ట్స్ కి సంబంధించి టాలీవుడ్ ప్రముఖులు కూడా ఆసక్తి చూపించడం, సంబరాలకు సిద్ధమవడం ఆసక్తిని కలిగిస్తోంది.